ఐటీడీఏ కార్యాలయం ముందు గిరిజన గురుకుల అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు నిరసన కార్యక్రమం చేపట్టారు. సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని లేదా పీఆర్సీ ప్రకారం తక్షణమే జీతాలు పెంచాలని డిమాండ్ చేశారు.
తమ జీతాలు వెంటనే చెల్లించాలని అంటూ మెడలో ఉరితాళ్లతో నిరసన తెలిపారు. అవుట్సోర్సింగ్ వద్దు, పీఆర్సీ కావాలి, నా సర్వీసులను పరిగణలోకి తీసుకుని రెగ్యులర్ చేయండి, లేదా కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ ఉపాధ్యాయులుగా మరియు అధ్యాపకులు సిఆర్పీలుగా మార్పులు చేయాలని, ఉద్యోగ బాధ్యతలు కల్పించాలని, సమాన పనికి సమాన వేతనం సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు అమలు చేస్తూ 2022 పీఆర్సీ ప్రకారం తక్షణమే జీతాలు పెంచవాలన్నారు. 2024 డిఎస్సి నందు గురుకులంలో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయుల పోస్టులకు మినహాయింపు ఇవ్వాలని కోరారు.
జిల్లా అధ్యక్షుల్ని రాష్ట్ర వ్యాప్తంగా 4వ తేదీ నుండి సమ్మె పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఐటీలో 4 రోజుల పాటు సమ్మె చేస్తున్నాం. గిరిజనుల గురుకుల సంస్థలో అవుట్సోర్స్ ఉపాధ్యాయులకు మేమందరం కూడా సేవలు అందిస్తున్నాం. ఇంతవరకు ఎక్కడ కూడా అవుట్సోర్స్ విధానం అనేది దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఉపాధ్యాయులు ఎవరు కూడా లేరు. మాది ఒక అటానమస్ బాడీ అయినప్పుడు కూడా డిఎస్సీలు కలపడానికి మా పోస్టులు లేవు. అయినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వము 1143 పోస్టులు కలిపిరనే ఒక ఆందోళన చెంది మేము ఈరోజు నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాం. దీంట్లో భాగంగా మా పోస్టులు అనేవి దీంట్లో నాన్ టీచింగ్ వ్యవస్థ అనేది ఉంది. కేవలము గురుకుల వ్యవస్థలు తప్ప ఉపాధ్యాయులు అనేవారు లేరు. దీంట్లో భాగంగా వాళ్ళకి వేతనాలు 21,000 ఇస్తున్నారు. మాకు 15,000 తప్ప ఇంతవరకు మాకు 10వ పిఆర్సీ ఇస్తున్నారు తప్ప 15 పిఆర్సీ కానీ 18 పిఆర్సీ కానీ 22 పిఆర్సీ కానీ మాకు అమలుకి నోచుకోలేదు. కాబట్టి 22 పిఆర్సీ మాకు అమలు చేయాలని, అలాగే 2024 పోస్ట్ కలిపిన పోస్టుల్ని మినహాయింపు ఇవ్వాలని ఆ డిమాండ్ల ప్రకారంగా మేము ఈ సమ్మెలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నాం. తక్షణమే మా పోస్టులు మినహాయించి మా అందరికి న్యాయం చేస్తారని, సిఆర్టీగా మార్పు చేయాలని మేము ఎంతో సమర్థులమని నిన్నే శాసనమండలిలో మన మంత్రి గారు ప్రకటించారు. సమర్థులకి సమర్థులు అలాగే తెలివైన వారు అన్నారు కాబట్టి మమ్మల్ని కొనసాగించాలని ఆ మేడం గారికి కూడా వినయపూర్వకంగా తెలియజేస్తున్నాం. ఆ దిశగా మీరు ముందుకి మా యొక్క సమస్యలు పరిష్కరించేంత వరకు.